ఈ నెల ఇరవై మూడవ తేదీ అంటే డిసెంబర్ ఇరవై మూడవ తేదీ రెండు వేల ఇరవై మూడున అత్యంత పవిత్రమైన ముక్కోటి ఏకాదశి. దీనిని వైకుంఠ ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈసారి ఈ వైకుంఠ ఏకాదశి శనివారం రోజు రావడంతో దీనికి మరింత ప్రత్యేకత పెరిగింది. ఈ విధంగా ఇలా ఎప్పుడు కలిసి వస్తుందో అని ప్రతి ఒక్కరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. ఇలా ఏకాదశి, ముక్కోటి ఏకాదశి శనివారం రావడం చాలా అరుదుగా జరుగుతుంది. మరి ఎంతో పుణ్యాన్ని అందించే ఈ ముక్కోటి ఏకాదశి రోజు ఇంతటి అద్భుతమైన రోజు, ముక్కోటి దేవతలు భూమి మీద ఉండే ఈ విశేషమైన రోజు ఉపవాసం చేసి దేవుడికి దగ్గరగా ఉంటే కలిగే ఫలితాన్ని వర్ణించడం ఎవరి తరమూ కాదు. ఎందుకంటే ఈ ముక్కోటి ఏకాదశి రోజు ఉపవాసం ఉంటే అన్ని ఏకాదశులకు ఉపవాసం ఉన్న ఫలితం దక్కుతుంది. ఈరోజు ఒకవేళ ఉపవాసం చేయలేని వారు లేదా కుదరని వారు ఏం చేస్తే ఉపవాసం చేసిన ఫలితం దక్కుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు ఉపవాసం ఉండలేని వారు, కుదరని వారు బ్రాహ్మణుడికి భోజనం పెట్టండి, స్వయంపాకాన్ని ఇవ్వండి, లేదా ఒక పేదవాడికి భోజనానికి సరిపడా ధనాన్ని ఇచ్చినా చాలు, ఉపవాసం చేసిన ఫలితం మీకు దక్కుతుంది. ఈరోజు ఉపవాసం ఉండాలి అనుకునేవారు ఏం చేయాలి అంటే, దశమి నాటి రాత్రి అంటే ఏకాదశి రోజు ముందు రోజు రాత్రి నిరాహారంగా ఉండి అల్పాహారాన్ని తీసుకోవాలి. ఇక ఏకాదశి రోజు పూర్తిగా ఉపవాసాన్ని పాటించాలి. పళ్ళు, పళ్ళ రసాలు, పాలు తీసుకోవచ్చు. ఇక ఏకాదశి రోజు రాత్రి జాగరణ చేయాలి. ఏకాదశి రోజంతా దైవనామ స్మరణతోనే భజనలతోనే గడపాలి. ఇక ఏకాదశి తరువాతి రోజు అంటే ద్వాదశి రోజు ఉదయం పారణ చెయ్యాలి. పారణ అంటే దైవారాధన తర్వాత భోజనం చేయాలి. ఇలా భోంచేసి ద్వాదశి రోజు మధ్యాహ్నం అస్సలు నిద్రపోకూడదు. అలాగే ద్వాదశి రోజు రాత్రి ఆహారం తినకూడదు, అల్పాహారం తినాలి. ఇవే ముక్కోటి ఏకాదశి యొక్క ఉపవాస నియమాలు. కానీ వాయు పురాణంలో ఇలా చెప్పబడి ఉంది. ఉపవాసం పూర్తిగా చేయలేని వారు, రాత్రి జాగరణ చేయలేని వారు ఏం చేస్తే ఉపవాసం చేసిన ఫలితం దక్కుతుందో వాయు పురాణంలో ఇలా వర్ణించబడి ఉంది. వాయు పురాణం ప్రకారం ఈరోజు పూర్తిగా ఉపవాసం ఉండలేని వారు, వీలు కాని వారు ఈరోజు ఉదయం అంటే ఏకాదశి రోజు ఉదయం నుంచి రాత్రి వరకు ఉపవాసం ఉండి తరువాత దైవారాధన చేసి నేతితో వండిన ఆహారం, బియ్యపిండి, బెల్లం, నువ్వులు కలిపి చేసిన చిమ్మిలి, పాలు, నీరు, ఆవు పెరుగు లేదా నెయ్యిని ఏకాదశి రోజు రాత్రి తినవచ్చు.
ఇలా చేస్తే కూడా ఉపవాసం చేసిన ఫలితం పొందుతారని వాయు పురాణం చెప్తుంది. ఇక కూర్మ పురాణం ఆరు ఉపవాస పద్ధతులను తెలియజేస్తుంది. అందులో మొదటిది ఉపవాసం అనే పద్ధతి. అంటే ఈరోజు శక్తి కలిగిన వారు పగలంతా ఉపవాసం చేయాలి. సాయంకాలం విష్ణువును ఆరాధించాలి. నక్షత్ర దర్శనం తర్వాత తులసి తీర్థాన్ని మాత్రమే తీసుకోవాలి. ఇదే ఉపవాసం అనే పద్ధతి. ఇది కుదరని వారు ఏం చెయ్యాలి అంటే ఉదయం స్నానదాన జపాదులను యథావిధిగా చేసుకుని మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి భోజనానికి బదులుగా తులసి తీర్థం మాత్రమే తీసుకోవాలి. దీన్ని ఏకభుక్తము అంటారు. ఇది కూడా సాధ్యం కానివారు మూడవ పద్ధతి అంటే నక్తము. పగలంతా ఉపవాసం ఉండి రాత్రి నక్షత్ర దర్శనం తర్వాత భోజనం కానీ అల్పాహారం కానీ స్వీకరించాలి. దీనిని నక్తము అంటారు. ఇది కూడా సాధ్యం కానివారు నాలుగవ పద్ధతి అయాచితము. భోజనానికి తాము ప్రయత్నించకుండా ఎవరైనా వారికి వారుగా పిలిచి పెడితే మాత్రమే భోజనం చేయాలి. దీనిని అయాచితము అంటారు. ఇది కూడా సాధ్యం కానివారు ఇక ఐదవ పద్ధతి అదే స్నానం. ఈరోజు స్నానం చేసి ఆహార నియమాలు పాటించకుండా దైవనామస్మరణలోనే గడపడం, దీనినే స్నానము అంటారు. ఇది కూడా సాధ్యం కానివారు లేదా తెలియనివారు తిలాదానము అంటే ఈరోజు నువ్వులను ఒక సద్బ్రాహ్మణుడికి దానం చేసినా సరిపోతుంది. దీనినే తిలాదానము అంటారు. పై ఆరు పద్ధతిలో ఈరోజు ఏ ఒక్కదాన్నైనా ఆచరించకుండా ఉంటే అటువంటి వారు ఎనిమిది యుగాల పాటు కుంభీపాక రౌరవాది నరకాలను పొందుతారని పురాణ వచనం. ఏకాదశి రోజు ఎనిమిదేళ్లలోపు పిల్లలు, ఎనభై ఏళ్ళు దాటిన వృద్ధులు, గర్భిణీ స్త్రీలు, ఏదైనా వ్యాధితో బాధపడేవారు, అత్యవసర పరిస్థితిలో ఉన్నవారు, చేయడానికి వీలు లేనివారు, ఏదైనా అడ్డంకులు వచ్చిన వారు వీరు ఉపవాసం పాటించాల్సిన పనిలేదు. వీరికి శాస్త్రాలు వెసులుబాటు కల్పించాయి. కాబట్టి ఈరోజు ఉపవాసం చేసేవారు ఈ వీడియోలో చెప్పిన విధంగా మీకు వెసులుబాటుగా ఉండేటట్లు ఉపవాసాన్ని పాటించవచ్చు. చేయలేని వారు మరి ఏం చెయ్యాలి అంటే వైకుంఠ ఏకాదశి రోజు పై చెప్పిన ఉపవాస పద్ధతులు పాటించలేని వారు ఏం చెయ్యాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు తెలియక ప్రతిరోజులా ఈ పొరపాట్లు చేశారంటే జన్మల పాపం చుట్టుకుంటుంది, వారికి నరకం తప్పదని పురాణాలు చెబుతున్నాయి. సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి అని పిలుస్తారు.
సూర్యుడు ధనుస్సులో ప్రవేశించిన అనంతరం మకర సంక్రాంతి వరకు జరిగే మార్గం మధ్య ముక్కోటి ఏకాదశి వస్తుంది. ఈరోజు ఉపవాసం చేయకపోయినా సరే కొన్ని నియమాలు మాత్రం అందరూ పాటించాలి. ఎందుకంటే ఈరోజు ఎంతో శక్తివంతమైన రోజు. ఈరోజు పూజ, జపం, ధ్యానం లేదా ఉపవాసం మొదలైన సాధన ద్వారా మనసును మాధవుడిపై లగ్నం చేయాలి. ఈరోజు మేము ఉపవాసం ఉండలేము అని ప్రతిరోజు చేసినట్లు కొన్ని పనులు చేయకూడదని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈరోజు ఉపవాసం ఉంటే ఎంత పుణ్యం కలుగుతుందో చెప్పడం ఎవరి తరమూ కాదు. అలాగే ఈరోజు తెలియక ఈ తప్పును చేస్తే అంతకంటే ఎక్కువ పాపం చుట్టుకుంటుంది. ఉపవాసం ఉన్నవారు అన్ని నియమాలు పాటిస్తారు. మరి ఉపవాసం లేనివారు కూడా ఈ పవిత్రమైన రోజు కొన్ని పనులు చేయకూడదు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు ఉపవాసం లేనివారు కూడా సాత్విక ఆహారాన్ని తీసుకోవాలి. మాంసాహారం జోలికి అస్సలు వెళ్ళకూడదు. ఎంతో పవిత్రమైన ఈ ఏకాదశి రోజు మాంసాహారం జోలికి అస్సలు వెళ్ళకూడదు. ఇది ప్రతి ఒక్కరూ గుర్తు పెట్టుకోండి. ఈ ఏకాదశి రోజు సూర్యోదయానికి ముందే లేచి తల స్నానం చేసి దైవారాధన చెయ్యండి. అంతేకాని సూర్యోదయం తర్వాత నిద్ర లేవడం దరిద్రాన్ని కలిగిస్తుంది. ఈరోజు ఉదయం తల స్నానం ప్రతి ఒక్కరూ చేయాలి. ఇలా స్నానం చేసి శుచైన వస్త్రాలు ధరించాలి. ఈరోజు మధ్యాహ్నం ఎటువంటి పరిస్థితుల్లో అస్సలు నిద్రపోకూడదు. ఇది కూడా దరిద్రాన్ని కలిగిస్తుంది. ఇక ఈరోజు భార్యాభర్తలు బ్రహ్మచర్యాన్ని పాటించాలి. ఈ రోజంతా దైవనామ స్మరణలోనే గడపడం ఎంతో పుణ్యం. ఈరోజు పొరపాటును కూడా అసత్యం ఆడకూడదు. ఈరోజు అసత్యం ఆడితే అది పరమ దరిద్రాన్ని కలిగిస్తుంది. ఈరోజు చెడ్డ పనులు చేయకూడదు. దుష్ట ఆలోచనలు తగదు. ఇక ఈరోజు భార్యాభర్తలు కానీ భర్త భార్యను కానీ బాధ పెట్టకూడదు. ఇది కూడా అస్సలు మంచిది కాదు. ఈరోజు మద్యం తాగకూడదు. సిగరెట్, బీడి, పొగాకు అస్సలు కాల్చకూడదు. ఇది కూడా దరిద్రానికి హేతువవుతుంది. ఇక ఈరోజు జుట్టు కత్తిరించుకోవడం అస్సలు చేయకూడదు. కాబట్టి ఎంతో శక్తివంతమైన ఈ ముక్కోటి ఏకాదశి రోజు ఇలాంటి పనులు అస్సలు చేయకుండా దైవారాధన, జపం చేయడం వల్ల ముక్తి లభిస్తుంది. ఈరోజు ఉత్తర ద్వారం గుండా దర్శనం ఎందుకు చేసుకోవాలో తెలియచేసే పురాణ కథను ఇప్పుడు విందాం. పూర్వకాలంలో సమస్త లోకాలు జలమయమై ప్రళయకాలమై ఉన్న సమయంలో శ్రీ మహావిష్ణువు రావి ఆకుపై తేలియాడుతూ ఉన్నాడు.
అప్పుడు శ్రీ మహావిష్ణువు తన నాభి నుండి బ్రహ్మదేవుణ్ణి పుట్టించాడు. ఆ బ్రహ్మదేవుడికి సమస్త వేదాన్ని అందించాడు. ఆ వేద సంపదతో ఈ సృష్టిని ప్రారంభించు అని చెప్పాడు మహావిష్ణువు. ఇక బ్రహ్మ సృష్టి కార్యం ప్రారంభించాక బ్రహ్మలో అహంకారం మొదలై తాను ఎవరో మర్చిపోయాడు. శ్రీ మహావిష్ణువుని లెక్క చెయ్యలేదు. అప్పుడు శ్రీ మహావిష్ణువు నుంచి మధు కైటభులు అనే ఇద్దరు రాక్షసులు ఆవిర్భవించారు. సాక్షాత్తు విష్ణుమూర్తి నుంచే ఆవిర్భవించారు కాబట్టి వారికి విశేషమైన శక్తులు వచ్చాయి. అప్పుడు ఆ మధుకైటభులు బ్రహ్మదేవుణ్ణి హింసించడం మొదలుపెట్టారు. బ్రహ్మదేవుడు వారిని ఎదిరించి చాలా సంవత్సరాలు యుద్ధం చేసి ఇక విసిగిపోయి, నేను వీరిని సృష్టించలేదు, వీరు ఎక్కడి నుంచి వచ్చారు అని తెలుసుకున్నాడు. అప్పుడు బ్రహ్మదేవుడి అహంకారం తొలగి శ్రీ మహావిష్ణువును శరణు వేడుకున్నాడు. అప్పుడు మహావిష్ణువు ఇలా పలికాడు, ఓ బ్రహ్మదేవా, నీ అహంకారం వల్ల నీకు ఎన్ని కష్టాలు వచ్చాయో చూసావా? అయినా సరే నేను నిన్ను రక్షిస్తాను అని చెప్పి మధు కైటభులను పిలిపించాడు. వారితో మహావిష్ణువు ఇలా పలికాడు, ఓ మధుకైటభులారా, మీరు నా నుంచే ఆవిర్భవించారు కాబట్టి ఈ రాక్షసతత్వాన్ని వదిలి ఏ వరం కావాలో కోరుకోమని అడిగాడు. అప్పుడు మధుకైటభులు ఇలా చెప్పారు, ఓ మహావిష్ణు, నీవు మాకు వరం ఇవ్వడమేమిటి? మేమే నీకు వరాన్ని ఇస్తాము, కోరుకో అన్నారు. అప్పుడు మహావిష్ణువు వారి అహంకారం చూసి, అయితే నేనే కోరుకుంటున్నాను, మీరు నా చేతిలోనే చనిపోండి అని కోరుకున్నాడు. దానికి రాక్షసుల్లో ఒకడైన మధు ఇలా పలికాడు, సరే, మేము నీ చేతిలోనే మరణిస్తాము, కానీ మాతో నువ్వు ద్వంద్వ యుద్ధం చెయ్యాలి అని చెప్పాడు. దానికి మహావిష్ణువు అంగీకరించాడు. ఎటువంటి అస్త్రశస్త్రాలు లేకుండా చేతులతో పిడిగుద్దులతో వారి మధ్య యుద్ధం జరిగింది. అలా వారు శ్రీ మహావిష్ణువు యొక్క స్పర్శ తగిలి ఎంతో ఆనందాన్ని పొందారు. ఆ సమయంలో మధు కైటభులకు మరో ఆలోచన వచ్చింది. శరీరాన్ని తాకితేనే ఇంత ఆనందంగా ఉంటే వైకుంఠంలో ఉంటే కావలసింది ఏముంటుంది అనుకుని మహావిష్ణువుతో మాకు ఒక వరాన్ని ప్రసాదించు అని అడిగారు. అది ఏంటి అంటే, మా ఇద్దరిని వైకుంఠ లోకానికి తీసుకువెళ్ళాలి, మేమెప్పుడూ కూడా నీతోనే ఉండాలి అని వరాన్ని ప్రసాదించమన్నారు. అప్పుడు మహావిష్ణువు ఇలా అనుకున్నాడు, మధు కైటభులిద్దరూ రాక్షసులు కదా, వీరిని వైకుంఠం తీసుకుని వెళ్ళడం న్యాయమా? వీరిని తీసుకువెళ్తే లోకాలకు ఇబ్బందిగా మారుతుందని ఆలోచించి వైకుంఠానికి ఉండే ఉత్తర ద్వారాన్ని తెరిపించాడు. ఆ ద్వారం ద్వారా శ్రీ మహావిష్ణువును దర్శించుకున్న మధు కైటభులు విష్ణుమూర్తిలో లీనమవుతూ ఇలా కోరుకున్నారు, ఓ విష్ణుదేవా, ఏ భక్తులైతే ముక్కోటి ఏకాదశి రోజు ఉత్తర ద్వారం నుండి మమ్మల్ని స్మరిస్తూ నిన్ను దర్శనం చేసుకుంటారో వారికి మోక్షాన్ని ప్రసాదించమని కోరతారు. ఇక ముక్కోటి ఏకాదశి రోజు దేవతలు కూడా ఆ ఉత్తర ద్వారం ద్వారా స్వామిని దర్శించుకుని మోక్షాన్ని పొందారు. అప్పట్నుంచి ధనుర్మాసంలో వచ్చే ఈ ముక్కోటి ఏకాదశి రోజు అంటే వైకుంఠ ఏకాదశి రోజు ఇలా ఉత్తర ద్వారం ద్వారా భక్తులు మహావిష్ణువును దర్శించుకుని మోక్షాన్ని పొందుతున్నారు. ఈ కథను వింటే చాలు జన్మల పాపాలు దరిద్రం తొలగి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. మరి ముక్కోటి ఏకాదశి రోజు తప్పకుండా వినాల్సిన మరొక కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఒక ఊరిలో ఒక ధనవంతుడు ఉండేవాడు. అతను మహావిష్ణువు యొక్క భక్తుడు. విష్ణుపై ఉన్న అచంచలమైన భక్తితో తన ఇంటి ఆవరణలోనే ఒక మందిరాన్ని కట్టించాడు. అందులో సుందరమైన విష్ణు విగ్రహాన్ని ప్రతిష్ఠించి విగ్రహానికి షోడశోపచారాలతో పూజలు చేయసాగాడు. చక్కని రుచికరమైన నైవేద్యాలు, నేతి దీపాలు, పరిమళాల ధూపాలతో అత్యంత వైభవంగా విష్ణువును పూజించసాగాడు. అతనికి అనుకోకుండా వ్యాపారంలో నష్టం వచ్చింది. అప్పుడు ఎవరో ఇలా సలహా ఇచ్చారు, విష్ణువు సంపద ప్రదాత కాదు, సంపద రావాలి అంటే, సిరి సంపదలతో తుల తూగాలి అంటే లక్ష్మీదేవి పేరు చెప్పి ఆ దేవతని ఆరాధించమని చెప్పారు. వెంటనే ఆ ధనవంతుడు ఆ దేవతా విగ్రహాన్ని తెచ్చాడు. లక్ష్మీదేవిని పూజించడం ప్రారంభించాడు. వెంటనే అదృష్టం కలిసి వచ్చింది. వ్యాపారంలో అనుకోని లాభాలు వచ్చాయి. వెంటనే అతను ఎంతో ఆనందంతో పూజలు చేయసాగాడు. ఒక పర్వదినాన రకరకాల పిండి వంటలతో ధూప దీపాలతో పూజ చేయసాగాడు. పూజకు ముందు విష్ణుమూర్తి విగ్రహం ఆ ధనవంతుడికి కనిపించింది. వెంటనే అతనికి ఎంతో కోపం వచ్చింది. ఇంకా నువ్వు ఎందుకిక్కడా అని ఆ విగ్రహాన్ని తీసేసి ఒక మూలగా పడేశాడు. తాను పూజిస్తున్న దేవతకి రోజు అతను ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు చేయసాగాడు. రకరకాల పిండి వంటలు, ధూపదీప నైవేద్యాలు, సుగంధాలు వెదజల్లే సువాసనలు వెదజల్లే పుష్పాలతో ఆ గదంతా చక్కని సుమధుర వాసనలతో నిండిపోయింది. అతనికి దూరంగా ఒక మూలాన పడేసిన విష్ణు విగ్రహం కనిపించింది. వెంటనే అతను కోపంగా లేచి వెళ్ళి ఒక వస్త్రంతో ఆ విగ్రహం యొక్క ముక్కు మూసేశాడు. ఈ వాసనంతా హాయిగా ఆస్వాదిస్తున్నావా? ఇవన్నీ నీకోసం చెయ్యలేదులే. ఈ వస్తువుల వాసనలు కూడా నీకు తగలకూడదు అని పలికాడు ధనవంతుడు. ఇక వెంటనే మరుక్షణమే విష్ణుమూర్తి ప్రత్యక్షమయ్యాడు.
చిరునవ్వుతో జగన్మోహన కాంతితో ఉన్న ఆ వాసుదేవుణ్ణి చూసి ఆ ధనవంతుడు ఇలా పలికాడు, స్వామి, నిన్ను ఎంతగానో ఆరాధించాను, రకరకాల నైవేద్యాలు కూడా పెట్టాను. అప్పుడు నీవు కనికరించకుండా కష్టాలు అనుభవించేటట్లు చేశావు. మరి ఇప్పుడు నిన్ను ఆరాధించడం మానేశాక లక్ష్మీదేవిని సేవిస్తూ ఆ నైవేద్యాల వాసన కూడా నీకు రానివ్వకుండా చేస్తే ఇప్పుడు ప్రత్యక్షమై కనుకరించావు. ఇదేమి వింత స్వామి అని ప్రశ్నించాడు ధనవంతుడు. అందుకు ఆ మహామాయావి అయిన విష్ణువు నవ్వుతూ ఇలా పలికాడు, నీవు పూజలు చేశావు నిజమే, నైవేద్యాలు నివేదించావు అది నిజమే, కానీ నేను అక్కడ ఉన్నాను అన్న భావనతో నీవు చేయలేదు. ఏదో పూజ చేశావు, ఏదో నైవేద్యం సమర్పించావు అన్నట్లు చేశావు. కానీ ఇప్పుడు నీవు అలా అనుకోలేదు. నేను ఇక్కడే ఉన్నాను అనుకున్నావు. ఆ వాసనలు కూడా, అంటే నైవేద్యాల గుమగుమలు కూడా నేను అనుభవిస్తున్నాను అనే భావన నీలో కలిగింది. నా ఉనికి, నా సాన్నిధ్యం, నా సాన్నిధ్యం నీ భావనలో పొందావు. నన్ను ద్వేషించినా నేను ఇక్కడ ఉన్నాను అనే భావన్ని చెందావు. ఇక్కడే ఉన్నా నా ముక్కు మూసావు అంటే అంత ప్రత్యక్ష భావన నీలో కలిగింది. ఎప్పుడైతే ఆ భావన నీలో కలిగిందో నా సాక్షాత్కారం లభించింది అన్నాడు మహావిష్ణువు. దానికి ఆ విష్ణు భక్తుడికి ఎంతో ఆనందం కలిగింది. ఆ రోజు నుంచి అతను ఎంతో భక్తి భావంతో లక్ష్మీనారాయణులు తన ఇంట్లోనే ఉన్నారు అనే భావనతో పూజలు చేయసాగాడు. చివరకు మోక్షాన్ని పొందాడు. డిసెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడున ఏకాదశి ఉదయం ఎనిమిది గంటల పదహారు నిమిషాలకు ప్రారంభమై డిసెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడున ఉదయం ఏడు గంటల పదకొండు నిమిషాలకు ముగుస్తుంది. మనం వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి తిథిని చూసినట్లయితే డిసెంబర్ ఇరవై రెండున ఉదయం ఎనిమిది గంటల పదహారు నిమిషాలకు ఏకాదశి తిథి ప్రారంభమై రోజంతా ఉంది. కానీ డిసెంబర్ ఇరవై మూడవ తేదీ ఉదయం ఏడు గంటల పదకొండు నిమిషాల వరకు మాత్రమే ఉంది. కాబట్టి చాలామంది డిసెంబర్ ఇరవై రెండవ తేదీ ముక్కోటి ఏకాదశి అనుకుంటారు. ఏ రోజు అధిక సమయం ఏకాదశి తిథి ఉంది అనేది చూడకూడదు. ముక్కోటి ఏకాదశి తిథి అనేది ఉదయం తెల్లవారుజామునే ఉండాలి. అంటే బ్రాహ్మీ ముహూర్తకాలంలో ముక్కోటి ఏకాదశి తిథి ఉండే రోజు మాత్రమే మనం ముక్కోటి ఏకాదశిగా జరుపుకోవాలి.
ఇలా చూస్తే డిసెంబర్ ఇరవై మూడవ తేదీ తెల్లవారుజామున మాత్రమే ఏకాదశి తిథి ఉంది. ఏ రోజైతే తెల్లవారుజామున ముక్కోటి ఏకాదశి తిథి ఉంటుందో ఆ రోజున ముక్కోటి ఏకాదశిగా జరుపుకోవాలని, ఆ రోజు వైకుంఠ వాకిళ్ళు తెరుచుకుని ఉంటాయని వైష్ణవ ఆలయాల్లో గల ఉత్తర ద్వారం వద్ద భక్తులు తెల్లవారుజామునే భగవద్ దర్శనార్థం వేచి ఉంటారు. ఈరోజు మహావిష్ణువు గరుడ వాహనారూఢుడై మూడు కోట్ల దేవతలతో భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తాడు కనుక దీనిని ముక్కోటి ఏకాదశి అని పిలుస్తారు. ఆ సమయమే బ్రాహ్మీ ముహూర్త కాలం. ఈరోజు అంటే డిసెంబర్ ఇరవై మూడవ తేదీ తెల్లవారుజామున నాలుగు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుండి ఐదు గంటల నలభై నిమిషాల వరకు బ్రాహ్మీ ముహూర్త కాలం ఉంటుంది. ఈ సమయంలో భక్తులు వైష్ణవ ఆలయాల్లో గల ఉత్తర ద్వారం దగ్గర వేచి ఉంటారు. ఈ సమయంలోనే మూడు కోట్ల దేవతలతో కలిసి స్వామి ఉత్తర ద్వారం ద్వారా భక్తులకు దర్శనం ఇస్తారు. అందుకే ఈ సమయంలో భక్తులు ఉత్తర ద్వారం గుండా వెళ్ళి స్వామిని దర్శించుకుంటారు. డిసెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడున తెల్లవారుజామున బ్రాహ్మీ ముహూర్త కాలంలో ముక్కోటి ఏకాదశి తిథి ఉంది. పైగా సూర్యోదయ కాలంలో ఉన్న తిథి కూడా ఈ డిసెంబర్ ఇరవై మూడవ తేదీ కాబట్టి డిసెంబర్ ఇరవై మూడవ తేదీ ముక్కోటి ఏకాదశిని జరుపుకోవాలి. ముక్కోటి ఏకాదశి ముందు రోజు అంటే దశమి రోజు డిసెంబర్ ఇరవై రెండవ తేదీ సాయంత్రం అల్పాహారం తీసుకోవాలి లేదా పాలు పళ్ళు తీసుకోవాలి. ఇక మరుసటి రోజు అంటే ముక్కోటి ఏకాదశి రోజు డిసెంబర్ ఇరవై మూడవ తేదీ ఉదయమే లేచి స్నానాన్ని ఆచరించి పూజాగదిని ఇంటిని శుభ్రం చేసుకుని పూజాగదిలో విష్ణుమూర్తి పటాన్ని అందంగా అలంకరించుకుని విష్ణుమూర్తి ముందు ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. అదేవిధంగా ఏదైనా తీపి పదార్థాన్ని నైవేద్యంగా సమర్పించాలి. ఇక ఆ రోజంతా దైవనామస్మరణలోనే గడపాలి. ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని కానీ ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని కానీ పఠిస్తూ ఉండాలి. వీలైతే విష్ణు సహస్రనామాన్ని పఠించండి. ఇక ఆ రోజంతా అలా గడిపిన తర్వాత మీకు వీలైతే ఇరవై మూడవ తేదీ అంటే ఏకాదశి రోజు రాత్రి జాగరణ చెయ్యండి. ఇక మరుసటి రోజు అంటే ద్వాదశి రోజు తెల్లవారుజామునే లేచి తిరిగి ఇంటిని పూజాగదిని శుభ్రం చేసుకుని స్వామిని మరలా యథావిధిగా పూజించాలి.
ద్వాదశి గడియలు ముగిసేలోగా ద్వాదశి పారణ చెయ్యాలి. అంటే ఎవరికైనా ఒకరికి సద్బ్రాహ్మణుడికి భోజనం పెట్టి ఏకాదశి ఉపవాసం ఉన్నవారు భోజనం చెయ్యాలి. దీన్నే ద్వాదశి పారణ అంటారు. ఇక ద్వాదశి పారణ సమయం వచ్చేసి డిసెంబర్ ఇరవై నాలుగవ తేదీ ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి ఎనిమిది గంటల నలభై ఆరు నిమిషాల మధ్య ద్వాదశి పారణ చెయ్యాలి. ఇలా చేస్తేనే ఏకాదశి ఉపవాసం చేసిన, వ్రతం చేసిన ఫలితం మీకు దక్కుతుంది. కాబట్టి ఈసారి డిసెంబర్ ఇరవై మూడవ తేదీ ముక్కోటి ఏకాదశిగా జరుపుకోవాలి. ధనుర్మాస శుక్ల ఏకాదశి రోజు ఉపవాసం ఉన్నవారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే వరాన్ని ప్రసాదించాడు. వైకుంఠ ఏకాదశి రోజు మురాసురుడు బియ్యంలో దాక్కుంటాడని, అందుకే బియ్యంతో చేసిన ఏ పదార్థాలు తినకుండా ఉండాలని పెద్దలు చెబుతారు. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం శ్రీ మహాలక్ష్మియే నమః.